హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు Prasad. Welcome back to our channel Sona Prasad vibes. నేను మీకు ఈ వీడియోలో యానంలోని liquor బ్రాండ్స్ దాని రేట్లు ఎలా ఉన్నాయని చెప్పి నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్కి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆగకుండా మీరు థర్టీ ఫస్ట్ yanam వెళ్ళిపోతారు. ఇక్కడ కంటే, అదే ఆంధ్ర కంటే యానంలో చాలా అంటే చాలా రేటు తక్కువ. ప్రతి బ్రాండ్ మీద రేటు తక్కువే. ఒకవేళ వెహికల్ వేసుకెళ్ళి పెట్రోల్ కొట్టించుకోవాలనుకున్నా పెట్రోల్ లీటర్కి పది రూపాయలు తక్కువ. యానంలో ఏ ఏ బ్రాండ్లు ఉంటాయి, ఆ బ్రాండ్ కాస్ట్ ఎంత ఉంటుంది, ప్రతి డీటెయిల్స్ మీకు చూపిస్తాను. అంతేకాదు, యానంలో మీరు వెళ్ళి చిల్ అవ్వడానికి మీకు అక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఏసీ రూమ్ అయితే పదిహేను వందల నుండి స్టార్ట్ అవుద్ది, నాన్ ఏసీ అయితే వెయ్యి రూపాయల నుండి స్టార్ట్ అవుద్ది. మీరు ఎంతమంది ఏంటనేది మీరు మాట్లాడే దాన్ని బట్టి, అంటే మీరు బార్గెన్ కూడా చేసుకోవచ్చు. ఇంకా తక్కువలో కావాలన్నా కూడా రూములు దొరుకుతాయి. సో మంచిగా కావాలనుకుంటే సుమారు పది వెయ్యి నుండి పదిహేను వందల లోపల పెట్టుకుంటే మంచి రూమ్స్ అయితే దొరుకుతాయి. మీరు వెళ్ళి అలా వెళ్ళి థర్టీ ఫస్ట్ నైట్ ఎంజాయ్ చేసి రూమ్లో రెస్ట్ తీసుకొని పొద్దున్న రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేయండి. అంతేగాని రోడ్ల మీద తిరగమాకండి. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుద్ది. ఎందుకంటే ప్రతి బ్రాండు దాని రేటు మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఉంటాయి. సో సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యానంలో ఉన్న ఒక వైన్స్ దగ్గరికి అయితే వచ్చాం. ఈ వైన్స్ పేరు దుర్గా వైన్స్. ఇక్కడ liquor కాస్ట్ ఎంత ఉంటుంది అనేది చూద్దాం. అందరూ అంటూ ఉంటారు కదా యానంలో liquor చాలా కాస్ట్ తక్కువ అని. ఇప్పుడు మనం ఈ వైన్స్లోకి వెళ్ళి లోపల ఏ ఏ బ్రాండ్స్ ఉన్నాయి, అలాగే దాని కాస్ట్ ఎంత పడుతుంది అని మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్ళిపోయి ఇక్కడ ప్రతి బ్రాండ్ దాని కాస్ట్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఆ బాటిల్ ఏంటిది, అది బాటిల్ పేరు మార్టిన్. దాని కాస్ట్ ఎంత దగ్గర చూపి. దీని కాస్ట్ రెండు వేల ఒక్క వంద అయితే పడుతుంది. దీని బ్రాండ్ వచ్చి మార్టిన్ అనమాట. ఆ పక్కనే ఉన్న బాటిల్ది, ఆ పక్కది ఇది రేర్ వైన్ అనమాట, వేరో. దీని కాస్ట్ ఎంత పడుతుంది? ఆరు వందల యాభై నాలుగు రూపాయలు అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఆరు వందల యాభై నాలుగు రూపాయలు అయితే ఈ వైన్ బాటిల్ అయితే పడుతుంది. దాని కింద ఉన్న స్పిన్ ఆఫ్ ఆరెంజ్ది, ఇది హాఫ్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్ అనమాట. దీని కాస్ట్ ఎంత అంటే ఫోర్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇది స్పిన్ ఆఫ్ ఆరెంజ్. దాని పక్కనే స్పిన్ ఆఫ్ గ్రీన్ యాపిల్ ఉంది, ఇది కూడా హాఫే. దీని కాస్ట్ వచ్చి ఫోర్ నైంటీ రూపీస్ అయితే పడుతుంది, నాలుగు వందల తొంభై రూపాయలు. ఈ యానంలో liquor రేటు చాలా అంటే చాలా తక్కువ. మీరు ఎప్పుడైనా చిల్లవ్వాలన్నా ఏమైనా హాలిడేస్ ఉన్నా సరే ఇక్కడ వచ్చి చిల్లవ్వండి. ఇప్పుడు ఈ పక్కన ఉన్న బాటిల్ బ్యాలెట్, ఈ బ్యాలెట్ క్వార్టర్ వచ్చి త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. ఆ పైనే ఉన్న Smirnoff the Smirnoff full, Smirnoff full వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది.
అది అక్కడ పెట్టేసి ఆ పక్కన ఉన్న బకాడి రమ్ముది లెమను, ఇది బకాడి లెమను. దీని కాస్ట్ ఎంత పడుతుందంటే తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అయితే పడుతుంది దీని కాస్ట్. ఇది అక్కడ పెట్టేసి ఆ కింద వాట్కా ఉంది, వాట్కా వాట్కా ఇది వాట్కా. దీని కాస్ట్ వచ్చి ఎంత పడుతుందంటే రెండు వేల రెండు వందల రూపాయలు అయితే పడుతుంది దీని కాస్ట్. చూడండి, ఇది హండ్రెడ్ పేపర్స్ ఫుల్. దీని కాస్ట్ వచ్చి పదిహేను వందల డెబ్బై రూపాయలు అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇది హండ్రెడ్ పేపర్స్ ఫుల్. ఆ పక్కనే ఉన్న బ్లాక్ డెక్ది బ్లాక్ డాగ్ ఫుల్, ఇది బ్లాక్ డాగ్ ఫుల్ అనమాట. ఈ బ్లాక్ డాగ్ ఫుల్ ఎంత పడుతుందంటే వెనక తిప్పు రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే పడుతుంది బ్లాక్ డాగ్ ఫుల్. ఆ పక్కన ఉన్న బాటిల్ది ఇది బ్లాక్ డాగ్ బ్లాక్ రిజర్వ్. చూస్తున్నారు కదా బాటిల్, ఇది కూడా ఫుల్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్. దీని కాస్ట్ వచ్చి పదహారు వందల పద్నాలుగు రూపాయలు అయితే పడుతుంది. ఇది విలియం లోషన్స్ ఫుల్ బాటిల్. దీని రేట్ ఎంత అంటే పదమూడు వందల ఎనిమిది రూపాయలు అయితే పడుతుంది. నెక్స్ట్ ఆ పక్కదే ఇది రెడ్ లేబుల్ ఫుల్. చూస్తున్నారు కదా రెడ్ లేబుల్ ఇది. దీని కాస్ట్ వచ్చి రెండు వేల మూడు వందల పదహారు రూపాయలు అయితే పడుతుంది. ఆ పక్కనే ఉన్న బ్లాక్ లేబుల్ కూడా ఇది అందట్లేదండి. ఇది బ్లాక్ లేబుల్. దీని కాస్ట్ వచ్చి మూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు అయితే పడుతుంది. అంటే సుమారు నాలుగు వేల రూపాయలు ఇది. ఇది బ్లాక్ లేబుల్ ఫుల్. ఇది జాక్ డానియల్స్, ఇది ఫుల్. దీని కాస్ట్ వచ్చి ఎంత వస్తుంది తిప్పు, ఇప్పుడు లేదు, ఇప్పుడా లేదు, చూసి చెప్పు ఎంత, నాలుగు వేల రెండు వందల రూపాయలు అయితే పడుతుంది ఇది జాక్ డానియల్స్. ఇది యానంలోని వైన్ షాపు. లోపల సైడ్ మొత్తం చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడు బిజినెస్ జరుగుతూనే ఉండేది, ఎందుకంటే చాలా తక్కువ కదా. ఇది రాయల్ స్టాగ్ విస్కీ. దీని కాస్ట్ వచ్చి ఐదు వందల ఎనభై రూపాయలు. ఇది రాయల్ స్టాగ్ ఫుల్ అనమాట. చూస్తున్నారు కదా, ఐదు వందల ఎనభై రూపాయలు ఇది. నెక్స్ట్ ఏంటి మరి బెండర్స్ ప్రైడ్, ఇది ఫుల్. దీని కాస్ట్ వచ్చి బెండర్స్ ప్రైడ్ ఫుల్ ఇది వెయ్యి నూట పదహారు రూపాయలు. చూస్తున్నారు కదా, బెండర్స్ ప్రైడ్ ఫుల్ వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే ఇక్కడ. ఇది వ్యాట్ సిక్స్టీ నైన్ ఆఫ్. దీని కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ఇది వ్యాట్ సిక్స్టీ నైన్ ఆఫ్ వచ్చి ఏడు వందల యాభై ఆరు రూపాయలు. చూడండి, ఏడు వందల యాభై రూపాయలు ఇది.
ఇది సిగ్నేచర్ హాఫ్ చూస్తున్నారు కదా, హాఫ్ బాటిల్ సిగ్నేచర్ ఇది. ఒకసారి తిప్పు. ఇది ఎంత పడుతుందంటే ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు అయితే పడుతుంది. యాంటిక్విటీ హాఫ్ ఇది చూస్తున్నారు కదా, యాంటిక్విటీ ఇది. ఒకసారి ఇటు. దీని కాస్ట్ ఎంత? ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు. చూస్తున్నారు కదా, యాంటిక్విటీ హాఫ్ ఇది ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు మాత్రమే. మేము జూమ్ చేసే రేట్లు అయితే తీస్తున్నాం. ఒకవేళ మీకు రేట్లు కనపడకపోయినా సరే ఇక్కడ యానంలో ఈ కాస్టే ఉండిద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఇది యాంటిక్విటీ ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే పడుతుంది. ఇది వ్యాట్ సిక్స్టీ నైన్ ఫుల్ చూస్తున్నారు కదా, దీని కాస్ట్ వచ్చేపాటికి పదమూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే పడుతుంది. ఒకసారి చూడండి, ఇది వ్యాట్ సిక్స్టీ నైన్ ఫుల్, ఇది పదమూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు మాత్రమే. ఇది టీచర్స్ రిజర్వ్, ఇది ఫుల్ బాటిల్. దీని కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ఒకసారి చూడండి, జూమ్ చేస్తున్నాను, సరిగ్గా కనపడట్లేదా? ఇదిగోండి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు అయితే దీని కాస్ట్ అయితే పడుతుంది. ఇది టీచర్స్లో రెండో రకం, టీచర్స్ గోల్డెన్ డిస్టిల్ ఇది. దీని కాస్ట్ వచ్చి ఎంత పడుతుంది? రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది. చూడండి, ఇది టీచర్స్ గోల్డెన్ డిస్టిల్ రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది. ఇది మ్యాన్షన్ హౌస్ ఆరెంజ్ ఫుల్ బాటిల్, దీని కాస్ట్ వచ్చి ఆరు వందల రూపాయలు అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇది మ్యాన్షన్ హౌస్ ఆరెంజ్ ఇది. అక్కడ పెట్టేసే. ఇంకా ఆ బ్లూ కలర్లో ఉంది ఏంటో చూడది, ఇది మ్యాన్షన్ హౌస్ చాంబర్స్ అంట. దీని కాస్ట్ వచ్చి ఏడు వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది. ఇది ఆంధ్రాలో నేను ఎక్కడ చూడలేదు. ఇది మ్యాన్షన్ హౌస్ చాంబర్స్. ఇది నెపోలియన్ కొరియర్ గ్రీన్ ఇది. దీని కాస్ట్ వచ్చి ఫుల్ బాటిల్ ఇది. దీని కాస్ట్ వచ్చి ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే పడుతుంది. ఇది నెపోలియన్ కొరియర్ గ్రీన్, ఇది ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు ఇది. ఇది డేవర్స్ ఫుల్ బాటిల్, దీని కాస్ట్ వచ్చి పదిహేను వందల రూపాయలు అయితే పడుతుంది. చూస్తున్నారు కదా ఎంఆర్పి. ఇందాక యాంటిక్విటీ ఆఫ్ చూసాం కదా, ఇది ఫుల్ బాటిల్. దీని కాస్ట్ వచ్చే వాటికి చూస్తున్నారు కదా పదకొండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది ఈ యాంటిక్విటీ ఫుల్ ఇది. ఈ దక్షిమిత్ గోల్డ్ ఫుల్ బాటిల్, దీని కాస్ట్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు అంట. దక్షిమిత్ గోల్డ్ ఫుల్ బాటిల్ ఇది. ఈ వైన్స్లో చాలా రకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి, అన్నీ కవర్ చేయడానికి టైం అయితే సరిపోవట్లేదు. ఈ వైన్ షాప్ ఓనర్ మనకి ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాడు. మా వాడు చూడండి, ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో అన్ని బ్రాండ్స్ కవర్ చేసేద్దామని చెప్పేసి తెగ ఆరాటపడిపోతున్నాడు. ఇప్పుడు బీర్ల గురించి అయితే చూద్దాం. ఇప్పుడు బీర్ అయితే బయట తీద్దాం. ఈ బీర్ ఏంటిది, ఎంకేన్ బీరు. దీని కాస్ట్ వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ దాని కింద ఉంది చూడు, ఇది కింగ్ ఫిషర్ స్ట్రోము. ఇది ఎంత పడుతుందంటే దీని కాస్ట్ చూడండి నూట ముప్పై రూపాయలు మాత్రమే పడుతుంది కింగ్ ఫిషర్ స్ట్రోము. దాని కింద నాకౌట్ ఉంది. నాకౌట్ బీర్ ఎంత పడుతుందంటే నూట పది రూపాయలు పడుతుంది నాకౌట్ బీరు యానంలో. చూడండి, చాలా తక్కువ, నూట పది రూపాయలు ఇది. ఇది కాస్బర్గ్ ఎలిఫెంట్ టిన్ బీరు. దీని కాస్ట్ ఎంత పడుతుందంటే దీని కాస్ట్ నూట ఎనిమిది రూపాయలు అయితే పడుతుంది. చూడండి, నూట ఎనిమిది రూపాయలు మాత్రమే ఇది టిన్ బీరు. నెక్స్ట్ ఇది కరోనా ఎక్స్ట్రా బీరు. దీని కాస్ట్ ఎంత పడుతుందంటే దీని కాస్ట్ నూట పద్దెనిమిది రూపాయలు అయితే పడుతుంది. కరోనా ఎక్స్ట్రా బీరు నూట పద్దెనిమిది రూపాయలు ఇది. యానంలో అన్నీ చాలా చౌకగా ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ బడ్వైజర్ బీర్ ఇది. తిప్పు దీన్ని, దీని కాస్ట్ వచ్చి నూట ముప్పై ఒక్క రూపాయి అయితే పడుతుంది. నెక్స్ట్ కింద ఉంది చూడు, బడ్వైజర్ మ్యాగ్నమ్. దీని కాస్ట్ ఎంత తిప్పు, ఇది నూట యాభై ఎనిమిది రూపాయలు అయితే పడుతుంది బడ్వైజర్ మ్యాగ్నమ్. అది పెట్టేసి పైన టిన్ను ఉంది చూడు, ఇది Budweiser tin, Budweiser tin beer ఇది. దీని కాస్ట్ వచ్చి నూట పద్నాలుగు రూపాయలు అయితే పడుతుంది. డబ్బులు పెట్టి. నెక్స్ట్ ఇక్కడ చిన్న బడ్వైజర్ ఉంది చూడు, ఇది బడ్వైజర్ చిన్న బీరు. దీని కాస్ట్ ఎనభై రూపాయలు. నెక్స్ట్ ఆ బీర్ ఏంటిది, హోగార్డెన్ బీరు. హోగార్డెన్ బీరు చిన్నది. ఇది ఎంత పడుతుంది, నూట పద్దెనిమిది రూపాయలు పడుతుంది ఇది. చూస్తున్నారు కదా కింద అది. ఇది కింగ్ఫిషర్ స్ట్రాంగ్ బీర్ టిన్ను. ఇది కాస్ట్ ఎంత అంటే దీని కాస్ట్ వంద రూపాయలు అయితే పడుతుంది. Kingfisher Kingfisher tin beer వంద రూపాయలు ఇది. ఏంటిది అది ఇటు, ఇది డిస్కో పాండా బీర్ అంట. దీని కాస్ట్ వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది, నూట ఎనభై రూపాయలు. ఇది కింగ్ఫిషర్ స్ట్రోమ్ చిన్న బీరు ఎంత పడుతుందంటే ఇది దీని కాస్ట్ వచ్చి నూట పది రూపాయలు అయితే పడుతుంది. కింగ్ఫిషర్ స్ట్రోమ్ బీరు నూట పది రూపాయలు మాత్రమే. ఇక్కడ యానంలో ప్రతి బీరు చాలా తక్కువకే దొరుకుతుంది. చూడండి, ఇదంతా బీర్ల సెక్షను. ఈ యానంలో సాటర్డే సండే మొత్తం జనాలు బాగా ఎక్కువగా వస్తారంట. మా ఊరు చూడండి, ఇంకా డీటెయిల్గా చూపించడానికి కోసం బాటిల్ కూడా ఓపెన్ చేసేస్తాడు. ఇది టీచర్స్ గోల్డెన్ ట్వెల్వ్ ఇయర్స్. దీని కాస్ట్ వచ్చేపటికి రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇది Teachers golden twelve years old. ఇక్కడ యానంలో ప్రతి బ్రాండ్ కాస్ట్ చాలా తక్కువగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది టీచర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ది రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఉంది ఇక్కడ. నెక్స్ట్ రాయల్ ఛాలెంజర్స్ ఫుల్ చూస్తున్నారు కదా, ఇది రాయల్ ఛాలెంజర్స్ ఫుల్. దీని ఎంఆర్పి వచ్చేపటికి ఏడు వందల నలభై నాలుగు రూపాయలు అయితే పడుతుంది.
Next Royal Stag barrel select full bottle, దీని కాస్ట్ ఎంత అంటే ఏడు వందల ముప్పై రెండు రూపాయలు అయితే పడుతుంది. ఇది గోల్డెన్ లేబుల్ రిజర్వ్, దీని కాస్ట్ ఎంత పడుతుందో ఒకసారి చూద్దాం. దీన్ని కాస్ట్ ఎంత పడుతుంది? ఐదు వేల ఎనిమిది వందల నలభై నాలుగు రూపాయలు అయితే పడుతుంది. ఇది చూడండి ఎంత డిజైనింగ్ ఉందో. దీని పేరు టింటో అంట. దీని కాస్ట్ ఎంత పడుతుందంటే చూడండి ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే పడుతుంది ఫుల్ బాటిల్ ఇది. ఇది లెగోలిన్ సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ మందు ఇది. దీని కాస్ట్ ఎంత పడుతుందంటే ఒకసారి తిప్పు, దీని కాస్ట్ ఎంత? పదకొండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు అంట దీని కాస్ట్. ఆంధ్రప్రదేశ్ దగ్గరలో ఉన్న ఈ yanam కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి ఇక్కడ liquor రేట్ ఎంత తక్కువగా ఉంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుండి బాటిల్ తీసుకురావాలనుకుంటే బార్డర్ దగ్గర పట్టుకుంటారు. అదే యానంలో దొరికితే నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంటుంది. సో ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ క్వార్టర్ ఎంత అనేది చూద్దాం. బ్లాక్ అండ్ వైట్ క్వార్టర్ వచ్చి ఎంత పడుతుందంటే నాలుగు వందల పద్నాలుగు రూపాయలు అయితే పడుతుంది బ్లాక్ అండ్ వైట్ క్వార్టర్. ఇది చూస్తున్నారు కదా, నాలుగు వందల పద్నాలుగు రూపాయలు ఇది. టీచర్స్ క్వార్టర్ వచ్చేపటికి ఎంత పడుతుందో చూద్దామా. టీచర్స్ క్వార్టర్ వచ్చి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది. పైన చూడండి దక్షిణిత్ ఉంది. దక్షిణిత్ క్వార్టర్స్ ఎంత పడుతున్నాయి? ఇది క్వార్టర్ వచ్చి రెండు వందల పదిహేను రూపాయలు అయితే పడుతుంది. ఆ పైన చూడండి హండ్రెడ్ పేపర్స్ క్వార్టర్స్ అయితే ఉన్నాయి. హండ్రెడ్ పేపర్స్ క్వార్టర్ ఎంత పడుతుందంటే క్వార్టర్ వచ్చి నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. ఆ పైనే హండ్రెడ్ పేపర్స్ ఫుల్ ఉన్నాయి చూడండి. హండ్రెడ్ పేపర్స్ ఫుల్ ఇది. దీని కాస్ట్ వచ్చి రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది. ఇది బ్యాలంటైన్ ఫుల్ బాటిల్ చూస్తున్నారు కదా. ఈ బ్యాలంటైన్ ఫుల్ బాటిల్ ఎంత పడుతుందంటే దీని కాస్ట్ వచ్చి ఎంత మూడు వేల నూట రెండు రూపాయలు అయితే పడుతుంది బ్యాలంటైన్ ఫుల్ బాటిల్. ఈ బాటిల్ చూడండి గ్లెన్లివెట్, ఇది ఎంత పడుతుందంటే దీని కాస్ట్ నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పడుతుంది. ఇది Smirnoff green apple full bottle ఎంత పడుతుందో ఒకసారి చూడండి. దీని ఎంఆర్పి వచ్చేపటికి తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే ఉంది. yanam ప్రతి వైన్ షాప్లోనే అన్ని బ్రాండ్స్ దొరుకుతూ ఉంటాయి. చూడండి Benders Sprite, black and black dog, black and gold, ఇలా ప్రతి బ్రాండ్ ఇక్కడ క్వార్టర్ కానివ్వండి టూ లీటర్ వరకు అయితే అవైలబుల్గానే ఉంటాయి. ఒకసారి ఇక్కడ చూడండి మ్యాజిక్ మూమెంట్ ఆరెంజ్, ఇవి ఇవి ఫుల్ బాటిల్ ఎంత పడుతుందో ఒకసారి చూద్దాం. చూడండి ఇది ఫుల్ బాటిల్, దీని కాస్ట్ వచ్చి ఆరు వందల రూపాయలు అయితే పడుతుంది.
ఇక్కడ చూడండి, Ben's Sprite two litre bottle. Two litre bottle ఎంత పడుతుందో ఒకసారి చూద్దాం. దీని ఎంఆర్పి వచ్చి రెండు వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలు అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇది బెండ్ స్ప్రైట్. ఇటు చూడండి, ఇది Black Dog two litre bottle. ఇది ఎంత పడుతుందంటే మూడు వేల ఏడు వందల ఒక్క రూపాయి అయితే పడుతుంది. ఇది ఇది Royal Stag two litre bottle. చూడండి, దీని కాస్ట్ ఎంత పడుద్ది అంటే ఇక్కడ చూసినట్టయితే దీని కాస్ట్ పదిహేడు వందల రూపాయలు అయితే పడుతుంది two litre bottle. McDonald's number one whisky two litre bottle ఇది. ఇది ఎంత పడుతుందంటే పదహారు వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది. చూడండి, ఇది సిగ్నేచర్ టూ లీటర్ బాటిల్. ఈ సిగ్నేచర్ టూ లీటర్ బాటిల్ ఎంత పడుతుందంటే ఎంఆర్పి రెండు వేల నలభై ఆరు రూపాయలు అయితే పడుతుంది సిగ్నేచర్ టూ లీటర్ బాటిల్ ఇది. చూస్తున్నారు కదా, యానంలో ప్రతి బ్రాండ్ ఇక్కడ క్వార్టర్ కానివ్వండి టూ లీటర్ వరకు ప్రతిదీ దొరుకుతుంది. ఇక్కడ మనం కొన్ని బ్రాండ్స్ అయితే కవర్ చేస్తాం, మిగతా బ్రాండ్లు కూడా ఈ వీడియోలో నేను మీకు కవర్ చేస్తాను. అంతేకాకుండా ఈ వైన్స్లో మీకు ఏం కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. ఇప్పుడు మరికొన్ని బ్రాండ్స్ని మనం చూద్దాం. ఇవి చూస్తున్నారు కదా, ఇవి బకాడి క్వార్టర్స్. ఇది క్వార్టర్ వచ్చి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. ఇది లెమను పక్కన ఉంది కదా, బకాడి ఆరెంజ్. ఇది బకాడి ఆరెంజ్ క్వార్టర్ వచ్చి మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అయితే పడుతుంది. ఇప్పుడు మార్ఫియస్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది మార్ఫియస్ హాఫ్. ఈ మార్ఫియస్ హాఫ్ వచ్చి నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. అటు పక్కనే ఫుల్ బా అటు పక్కనే ఫుల్ బాటిల్స్ కూడా ఉన్నాయి. ఈ ఫుల్ బాటిల్స్ ఎంత పడుతున్నాయి చూద్దాం. దీని రేట్ వచ్చి ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది మార్ఫియస్. ఎనిమిది వందల రూపాయలు చూడండి మార్ఫియస్ ఇది. ఈ పక్కన చూడండి, వైట్ కలర్లో ఏదో ఉంది. దీని పేరు వచ్చి లెమన్ డాస్ అంట. ఒకసారి చూద్దాం. దీని రేట్ వచ్చి తొమ్మిది వందల రూపాయలు అంట లెమన్ డాస్. ఇది చూడండి, పక్కనే స్పిన్ ఆఫ్ ఉంది. స్పిన్ ఆఫ్ క్వార్టర్ ఎంత పడుతుందో చూద్దాం. స్పిన్ ఆఫ్ క్వార్టర్ వచ్చి రెండు వందల నలభై రూపాయలు అయితే పడుతుంది. చూడండి, రెండు వందల నలభై రూపాయలు ఇది. ఇది బకాడీలో గోవా జాంకాయ్ తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అయితే పడుతుంది. ఇటు చూడండి, రిజాలు పింక్ వాట్కా అంట, ఫుల్ బాటిల్. దీని రేట్ ఎంత అనేది చూద్దాం. ఎక్కడ దీని రేటు? దీని రేటు ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే పడుతుంది. ఆ పక్కన చూసినట్టయితే ఓల్డ్ మంక్ కాఫీ అంటే ఇది. ఈ ఓల్డ్ మంక్ కాఫీ రేట్ ఎంత అంటే దీని రేటు ఇక్కడ ఉందా, దీని రేటు పన్నెండు వందల రూపాయలు అయితే పడుతుంది. ఇది ఓల్డ్ మంక్ అంబర్. దీని కాస్ట్ ఎంత అంటే ఇది కూడా దీని కాస్ట్ ఇది కూడా సేమ్ పన్నెండు వందలే.
ఇటు చూడండి, ఇది ఓల్డ్ మంక్ the legend, తలకాయ పుర్రాకారంలో ఉంది. ఇది ఇది కూడా బ్రాందీయే, ఓల్డ్ మంక్ లెజెండ్. దీని కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీస్ పడిద్దంట. సో చూడండి, సేమ్ తలకాయ ఆకారంలోనే ఉంది ఇది. చూస్తానికి ఎవరి ఫేసో మరి. ఇది ఓల్డ్ మంక్ లెజెండ్ వెయ్యి రూపాయలు అంటే ఇది. అలాగే మిగతాయి కూడా చూద్దాం మనం. అటు చూసినట్టయితే ఇక్కడ లెగెన్సీ ఉంది. లెగెన్సీ క్వార్టర్ చూద్దాం. ఇదే లెగెన్సీ అంటే. దీని క్వార్టర్ వచ్చి రెండు వందల రెండు రూపాయలు అయితే పడుతుంది. ఇక్కడ చూసినట్టయితే పీటర్ స్కాచ్, ఇది ఎంత పడుతుందంటే దీని దీని రేట్ వచ్చి పన్నెండు వందల రూపాయలు అయితే పడుతుంది. అదే ఆ సిగ్నేచర్ ఆఫ్ ఎంత పడుతుందో చూడు, ఎంత పడుతుంది? సిగ్నేచర్ ఆఫ్ వచ్చి వెయ్యి యాభై అయితే పడుతుంది. ఆ పక్కనే రాయల్ ఛాలెంజెస్ ఉంది. దీని రేట్ ఎంత పడుతుందిరా? దీని రేట్ ఎంత పడుతుంది? దీని రేటు మూడు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే పడుతుంది. ఇది ఇక్కడ చూసినట్టయితే కైరైన్ ఉంది. కైరైన్ ఫుల్ బాటిల్, కైరైన్ ఫుల్ బాటిల్ ఎంత పడుతుందంటే, కైరైన్ ఫుల్ బాటిల్ ఎంత పడుతుంది? ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు అయితే పడుతుంది కైరైన్ ఫుల్. ఇటు చూసినట్టయితే బీరు కింగ్ఫిషర్ బీర్ స్ట్రాంగ్, ఇది ఎంత పడుతుందంటే ఇక్కడ నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. కింగ్ఫిషర్ బీర్ స్ట్రాంగ్ ఇది నూట ఇరవై ఐదు రూపాయలు యానంలో. ఇటు చూసినట్టయితే చూడండి, కస్టమర్లు కూడా బాగా ఎక్కువగానే వచ్చారు. ఇక్కడ యానంలో శనివారం ఆదివారం బాగా రష్ ఉండిద్దంట. సో మేము శనివారం రావటం వల్ల వీడియో తీయటానికి కుదరదు అన్నారు. తర్వాత మేము కొంచెం రిక్వెస్ట్ చేస్తే వీడియో తీయటానికి ఒప్పుకున్నారు. ఇది వైను, దీని పేరు సింజానో. ఇది ఫుల్ వైన్ ఎంత పడుతుందంటే దీని రేట్ ఏంటి ఎక్కడ కనపడట్లేదు. తిప్పు అటు తిప్పు ఒకసారి, ఆపు ఆపు ఆపు, ఇక్కడ చూడు, ఇక్కడ ఉంది. దీని రేటు పదిహేను వందల పన్నెండు రూపాయలు అయితే పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము చాలా వరకు కవర్ చేసామని అనుకుంటున్నాం. ఇంకా చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి, కాకపోతే వాళ్ళు పావుగంట చెప్తే మేము అరగంట పైనే ఉన్నాం. సో ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూశారు కదా yanam వైన్స్లో ఎలాంటి బ్రాండ్స్ ఉంటాయని పూర్తిగా ఈ వీడియో అయితే మేము కవర్ చేశాను అయితే అనుకుంటున్నాం.